సినీ పరిశ్రమలో విషాదం నెలకొంది. బుల్లితెర నటి పవిత్ర జయరామ్ కారు ప్రమాదంలో మరణించారు. మహబూబ్ నగర్ జిల్లా శేరిపల్లి గ్రామం వద్ద జాతీయ రహదారిపై ఆదివారం తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో పవిత్ర జయరామ్ మృతి చెందారు. కర్ణాటకలోని తన సొంత గ్రామానికి వెళ్లి తిరిగి హైదరాబాద్ వస్తుండగా ఆమె కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొని కుడివైపున హైదరాబాద్ నుంచి వనపర్తి వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఘటనలో పవిత్ర జయరామ్ అక్కడికక్కడే మృతి చెందినట్లుగా తెలిసింది. ఘటనలో ఆమె బంధువు ఆపేక్ష, డ్రైవర్ శ్రీకాంత్, తోటి నటుడు చంద్రకాంత్కు తీవ్ర గాయాలన్నట్లు తెలుస్తోంది. సమాచారం అందుకున్న పోలీసులు గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఘటనకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. కన్నడలో అనేక సీరియల్స్ చేసిన పవిత్ర జయరామ్ తెలుగులో త్రినయని సీరియల్లో విలన్ పాత్రలో నటించారు. తిలోత్తమ పాత్ర ఆమెను తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ చేసింది. కన్నడలో రోబో ఫ్యామిలీ ద్వారా బుల్లితెరపైకి అడుగుపెట్టిన పవిత్ర సొంతూరు కర్ణాటక రాష్ట్రం మాండ్యా తాలూకా హనకెరె. జోకలి, నీలి, రాధారామన్ వంటి సీరియల్స్లో నటించారు.